Hi friends, welcome to Sagar Snake Society.
వాళ్ళ బయటకు వచ్చి చూస్తాను ఇప్పుడే.
మళ్ళానా?
ఇప్పుడు ఊరికే బయటకు వచ్చి తగ్గి చూసి పోయింది మళ్ళా.
ఓకే, ఉందా దాంట్లో? ఉందా?
దాంట్లో ఉందన్న నాపామే.
నాగుపామేనా అక్క?
ఇప్పటికి త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్.
మరి ఎందుకు ఇది ఫైట్?
అంటే ఈడ కాదు, అవతల ఒకసారి కనిపించింది అంటే కనిపించి పోతుండే.
ఓకే, ఇక్కడ ఈ ఊళ్ళోనే ఉంది కదా. గడ్డపార ఉందా? దాన్ని పట్టి అడవిలో వదిలేస్తుంది. ఎవరు మీది?
చిన్నపల్లి.
చిన్నోటపల్లినా? ఏం పేరు?
నా పేరు సార్ కుర్మా.
కురుమయ్య.
మొన్న మా ఇంటి దగ్గర వస్తే కూడా ఎవరు పట్టుకోలేకపోతే కొట్టినాను.
ఎందుకు ఎందుకు నాకు ఫోన్ చేయొచ్చు కదా కురుమయ్య.
మాకు తెలియదు సార్, నెంబర్ లేదు సార్.
నెంబర్ తెలియదు అంటే మరి ఎట్లా తెలుసుకోవాలి కదా.
మేము యూట్యూబ్లో చూసి
దాంతోనే గొడ్డలతోనే ఎట్లా తీస్తాం
గడ్డపార లేదు సార్.
మరి? ఎట్లా గడ్డపార లేకపోతే ఎంత ఎంత టైం పడుతుంది?
లేదు, తెప్పిస్తున్నాం. ఐదు నిమిషాలు.
ఎక్కడి నుంచి రావాలి? ఈ మెట్టు దగ్గర ఉంది, ప్రమాదం కాదు ఎవరైనా ఎక్కేటప్పుడు.
సార్ దీని మళ్ళీ పోతాను సార్, వస్తుంది.
జై
కన్ఫర్మ్ అక్కడ ఉందా?
ఓహోహో చూడు, ఫస్ట్ అగో ఈ బెచ్చు లేపుకో గట్లా.
ఓకే, అట్లా కాదు కుర్మా, అగో ఇప్పుడు మెల్లగా వేసుకో, దానికి దెబ్బ తగలకుండా పైన కొంచెం వేసుకో, మొత్తం లేస్తుంది. అట్లా అంటున్నావు, ఒకటే పెళ్ళి లేపు కిరా మెల్లగా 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 ఒకటేసారి లేపొద్దు, అమాంతం లేపొద్దు, పాము తొందర బయటకు రావచ్చు. ఉందే కనబడుతుందా? కొంచెం అనుకుని నేను ఒక నాగుపాము కదా బాబు, చాలా పెద్దగా ఉంది బాబు, చాలా పెద్దగా ఉంది కదా బా.
పండుకున్నాను
ఓ మస్తు పెద్దగా ఉంది అన్న, అది మస్తు పెద్దగా ఉంది.
అది తీయాలి సార్.
ఆగా
నాగుపామే సార్ అది.
ఏం బోనికి రాలేదా ఇంకా?
రాదు.
ఓకే, మన ఏం పేరంటివి కుర్మా?
కుర్మా
ఇది మెల్ల ఒక అది అట్లే ఉండండి, మెల్ల పైది ఇది పై కాడిది నేను తిద్దినా ఒక్క నిమిషం,
చేతులు అది పెట్టుకోండి, ఎగురితే
మీరు కొంచెం దూరం జరగా, అది పడగే విప్పుతుంది.
నాగుపామే కదనా?
నాకు పామే, కొంచెం దూరం జరుగుతారా? ఇంకా కొంచెం దూరం జరగండి.
ఓకే.
ఇక్కడ చూడు, లైట్ వేయండి, కొంచెం దూరం జరగండి. అటు పో అవినాష్. ఓ బాబు డబ్బా తెచ్చిండా? డబ్బా తేలే, డబ్బా తీసుకురా. డబ్బా లేకపోతే నేనేం చేస్తా? ఓ బా రూమ్ బంద్ కరో భాయ్, ఏ రూమ్ బంద్ కరో.
భూమి మీద కానీ అయితే మనం देखिए। नवीन कैमरा करो।
అరే
ఏ అది లైట్ బంద్ చేయరే.
చాక్లెట్
ఓ
मारे टाट मारे
ఇప్పుడు తమ్ముళ్ళు తీసుకో, వీళ్ళందరూ ఉంటారు. అట్లా ఇద్దరు ఇద్దరు రావచ్చు. మరి పిచ్చావు డబ్బులు లేవు.
देखिए
బాగా పెంచింది. ఏం పేరు ఓనర్ పేరు?
नवीन
నవీన్. ఎట్లెట్లా జరిగింది? కిరా ముందుకు రా,
సార్.
దగ్గరికి రా నవీన్, దగ్గరికి రా. ఇక్కడ ఇక్కడ కూర్చో, ఇక్కడ దగ్గరికి రా, ఏం కాదు. నైన్కి కాదు, ముందరికి రా, ఇక్కడ కూర్చో.
ఓ పర్లేదు సార్, చెప్పండి.
ఏమైంది చెప్పు.
ఏం లేదు సార్, మామూలుగా తిరుగుతుంటుంది ఎలుకలు తినుకుంటా, చాలాసార్లు కనిపించి.
మరి ఉంటే ఏమైతే ఎలకలే తింటుంది కదా,
ఏమో సార్, కస్టమర్లు ఉన్నప్పుడు వస్తే ప్రాబ్లం అవుతుంది కదా సార్.
ఏం ప్రాబ్లం అయితే? కస్టమర్లు ఎవరు ఈడ?
ఇన్ని రోజులు బయటనే కనిపించింది, ఈ రోజే లోపల వచ్చింది.
ఓకే,
ఎవరన్నా చూస్తే బెదిరిస్తారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఎవరు లేరా కస్టమర్లు ఈడ?
ఈ రోజు ఎవరు లేరు, బ్యాడ్ లక్.
వాళ్ళ బ్యాడ్ లక్,
మా బ్యాడ్ లక్, గుడ్ లక్ అనుకోవాలి.
వాళ్ళ గుడ్ లక్.
ఎందుకంటే ఎవరైనా ఉన్నప్పుడు వస్తే ఇంకా రారు భయపడుకొని.
అవునులే,
ఎందుకంటే నైట్ పూట
సరే పట్టేద్దామా? నా నెంబర్ ఎవరు ఇచ్చిన? అవినాష్ మూమెంట్ చేస్తారు.
నా ఫ్రెండ్ ఫోన్ చేస్తే శివ అని ల్యాబ్
బా డబ్బా చిన్నగా ఉంది కదా బా.
సార్, ఇంకా అవే ఉన్నాయి కాటర్లు, ఇంకా బకెట్ చిన్న బకెట్లు అయితే ఉన్నాయి పట్టుకుంటున్నాము.
కప్పలో తిన్నట్టుంది, ఇప్పుడు గక్కేస్తుంది బయటికి. ఇది
కప్పలు అట్లనే ఉన్నాయి, ఎగిరే కప్పలు అవి ఉన్నాయి.
కప్పలు రావద్దు, కప్పలు వస్తేనే ప్రాబ్లం
ఎన్ని ఎలా కొట్టినా మళ్ళీ
వస్తాయి. ఎందుకంటే లైట్ పురుగుల కొరకు కప్పలు వస్తాయి, కప్పల కొరకు ఎలకలు వస్తాయి.
देखिए
అది చూడు, మమ్మల్ని కాటేయాలని అప్పుడే తల కిందికి తీసుకొచ్చి పెట్టింది డబ్బా దగ్గరికి. నేను చాలా మటుకు చూస్తున్నా, చాలామంది పిల్లలు తెలిసి తెలియక మేము చేసే పనిని వాళ్ళు మా యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నారు. మొన్ననే ఒక బాబు చనిపోయిండు. దయచేసి అట్లా చేయొద్దండి ఎవరు కూడా. ఎందుకంటే మీకు అట్లా చేయాలనుకుంటే నా దగ్గరికి రాని, ట్రైనింగ్ ఇస్తా, ఇబ్బంది ఏం లేదు. కానీ అనవసరంగా తెలిసి తెలిసి ప్రాణాలు ఓడుకుంటే పాపం. ఓకే, నమస్తే అండి. ఇది మన చిట్యాల దగ్గర ఏం దాబా అండి?
దావత్ దాబా, దావత్ దాబా.
దావత్ దాబా, బాగుంది పేరు కూడా. అందులోకి ఒక విషపూరితమైనటువంటి నాగుపాము రావడంతో మీ పేరు నవీన్ గారు కాల్ చేసి ఇక్కడికి వచ్చి ఈ పామునైతే rescue చేసి పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకు బాగా ఎండలు ఎక్కువైపోయినాయి, వేసవి తాపం ఎక్కువైపోయింది, వాటికి నీళ్లు దొరకక ఆహారం దొరకక ఇలా జననివాసాల్లోకి వస్తున్నాయి. నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కువ మాటకు చెట్లు లేకపోవడం వల్లే భూతాపం అనేది బాగా పెరిగిపోతుంది, ఉష్ణోగ్రతలు పెరిగిపోతుంది. కాబట్టి నా కొరకు, మీ కొరకు, భావితరాల కొరకు ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటాలి. మేము అంతగా ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్లు నాటాలి. నాటుతారా?
మారుతాం సార్.
ఒక్కటే నాటండి, రెండు నాటొద్దండి. ఎందుకంటే రెండు నాటితే మళ్ళీ దానికి నీళ్ళు పోయాల్సి వస్తుంది.
ఒకటైతే మనం మనం తాగినప్పుడు దాన్ని కూడా పోయాల్సి వస్తుంది కాబట్టి ఆలోచన చేయొచ్చు, చేయలేము.
ఒకటైతే పోయగలుగుతాం, రెండు మూడు అయితే పోయలేవు.
అవును సార్.
అందుకొరకు దయచేసి చెట్లు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి. ఓకేనా? Thank you.
మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you friends.